దేవుని దాసునిగా ప్రేమతో చెబుతున్నా, నీవు చేసిన మంచి పనులకు తీర్పుంది, మనం చేసిన చెడ్డ పనులకు కూడా తీర్పు ఉంది. మనము మాట్లాడిన చెడ్డ మాటలకు తీర్పుంది, మనము మాట్లాడుతున్న మంచి మాటలకు తీర్పుంది. ఎవరికి తెలియకోకుండా నీ హృదయములో తలంచే రహస్యంగా చేస్తున్న ప్రతి ఆలోచన, ప్రతి క్రియకు కూడా తీర్పున్నది. మంచి క్రియలకు తీర్పుంది, చెడ్డ క్రియలకు కూడా తీర్పుంది. మర్చిపోవద్దు. ఒకవేళ చేసిన పాపమును బట్టి నరకానికి వెళితే తట్టుకోలేం. ఆ రోజు ప్రభువు ఎదుట మనమందరము లెక్క చెప్పాలి. ఆ ఏముండిద్దులంటే అని అనుకోవద్దు. నీ ఫోన్లోని ఎదుటివారి మాటను రికార్డింగ్ చేసుకుంటున్నావే, నీ ఫోన్లోని ఎదుటివారి యొక్క వీడియోలను రికార్డింగ్ చేస్తున్నావే. ఈ మనిషికి ఇంత టాలెంట్, ఈ మనిషికి ఇంత జ్ఞానం ఉన్నప్పుడు ఒకానొక రోజు ఒక గడియ రాబోతుంది. ఆ తీర్పు దినమున ఏ ఒక్కరూ తప్పించబడలేరు. దాని నుంచి తప్పించబడాలంటే మారు మనసు పొందుదాం. ఆమేన్.
స రి గ మ గ రి స ని స ని స స స స స రి గ మ గ రి స స రి గ గ స రి గ గ మ ద మ మ గ రి స రి గ ర.